ఈ పక్కనైతే అన్నం పెట్టేసాము. ఈ పక్కన బాండి పెట్టుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా రెడీ చేసుకున్నాము. ఈరోజు అయితే బాగా పనికి వెళ్తున్నాడు కదా, క్యారేజీ పెడుతున్నాను, అందుకు నేను లేచి వండుతున్నాను నేను. ముందుగా ఆయిల్ పోసేసుకున్నాం. ఆయిల్ కూడా వేడెక్కాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకుందాం. ఈ పక్కన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకున్నాం. మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే చిక్కుడుకాయలు శుభ్రం కడుక్కున్నా, ఇంకా నీళ్ళు పిండుకుని దాంట్లో వేసుకుందాం. చిక్కుడుకాయలు కూడా వేసేసాను. చూడండి విత్తనాలు బాగా కనపడుతున్నాయి కదా, బాగున్నాయి చక్క ఇలా ఉన్న విత్తనాలు. సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఈ పక్కనైతే అన్నం ఉడికిపోయింది, ఉంచేసా కూడా మగ్గ పెడుతున్నా. ఈ పక్కన కూడా కూర కూడా ఉడుకుతుంది, దగ్గర పడింది. ఒక రెండు నిమిషాల నుంచి కట్టేస్తాను. ఇంకైతే బాగా కూడా క్యారేజ్ పెట్టేస్తున్నాను. ఈ రెండు బాక్సులు అన్నం పెట్టాను. ఇది పొద్దున్నే, ఇది ఇది అన్నం మధ్యాహ్నం తిన్నాక పని దిగాక మధ్యాహ్నం తింటాడు. ఇదిగోండి చిక్కుడే కూర. క్యారేజీ కూడా పెట్టేసా. ఒక ఆరు గంటల బాగా కూడా పనికి వెళ్ళిపోవాలి. ఇంకా టీ అన్నం క్యారేజ్ కూడా రెడీ చేసేసా కదా, టీ పెట్టేస్తున్నాను. ఒక చుక్క టీ దాకా కూడా వెళ్ళిపోతాడు.
ఈ పక్కన కూడా టీ పెట్టేసాను. టీ కూడా మరిగిపోయినాయి. ఇంకా బాగా కూడా టైం అయిపోయింది. ఒక ఇరవై నిమిషాలు రెడీ అయిపోయి వెళ్ళిపోతాడు. నాకు బాగా కూడా ఇద్దరు టీ పోసేసుకున్నా. ఇంకా బాగా ఇచ్చేస్తా ఇప్పుడు. ఇంకా బా పని రెడీ అయ్యవా?
రెడీ.
శైలి క్యారేజ్ కూడా పెట్టేసింది. అరటికాయలు చూడండి ఎలా కాస్తున్నాయో. ఫస్ట్ గల అయిపోయింది, సెకండ్ గల.